హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గణిని PG takes channel నుంచి మాట్లాడుతున్నాను. ఇవాళ మన టాపిక్, మనము చాలా చాలా సేవింగ్స్ అయినా, మనీ సేవింగ్స్ అయినా, గోల్డ్ సేవింగ్స్ అయినా చాలా చాలా చెప్పుకున్నాం కదా. ఇవాళ పర్టికులర్గా మన ఇళ్ళల్లో పుట్టినటువంటి అబ్బాయిల కోసము. ఏంటి అబ్బాయిల కోసమా? నిజమేనండి, మన ఇంటి అబ్బాయిల కోసం, వాళ్ళ భవిష్యత్తు భరోసా కోసం the best, ఎలా చెప్పాలంటే రూపాయి పెడితే 2 రూపాయలు అయ్యేటువంటి, 100 పెడితే 200 అయ్యేట్టు, 1,00,000 పెడితే 2 లక్షలు అయ్యేట్టు, అది 2 లక్షలు పెడితే 4 లక్షలు, 10 లక్షలు పెడితే 20 లక్షలు, కోటి పెడితే 2 కోట్లు అయ్యేటువంటి the best bumper offer అయినటువంటి స్కీమ్ గురించి డీటెయిల్స్ అయితే ఇవాళ ఇచ్చేస్తానబ్బా. సో ఇంత ఊరిస్తున్నాను కదా, ఏమిది అంత రిస్క్ ఉంటుందేమో, సెక్యూరిటీ ఉండదేమో, దీంట్లో అడ్వాన్సెస్ ఉన్నాయో లేదో, అబ్బాయిలకి అంటున్నారు ఇది అబ్బాయిలకి యూజ్ అవుతుందో లేదో, అసలు ఎంత పెట్టాలో ఏమో, లక్షలు కానీ పెట్టాలేమో అని అయితే టెన్షన్ పడద్దు. సో ప్రతి ఒక్కళ్ళు పూర్ అయినా, బిలో మిడిల్ క్లాస్ అయినా, మిడిల్ క్లాస్ వాళ్ళైనా, ఈవెన్ రిచ్ అయినా, ఎంప్లాయీస్ కానీ అన్ఎంప్లాయీస్ కానీ, ప్రతి ఒక్క పేరెంట్ అంటే మాకు మగపిల్లలే ఉన్నారు, మీరేమో ఆడపిల్లల గురించే చెప్తున్నారు, మేము ఏం చేయాలా అని బాధపడేటువంటి మనలాంటి తల్లిదండ్రులు, ఒక మగబిడ్డ ఒక ఆడబిడ్డ ఉన్నా కూడా ఆడబిడ్డకైతే సుకన్య సమృద్ధి యోజన అనేసి గోల్డ్ కొనండి అని ఆ సేవింగ్ ఈ సేవింగ్ చెప్పేస్తున్నాం. మరి మగపిల్లల పరిస్థితి ఏంది? వాళ్ళకి హైయర్ ఎడ్యుకేషన్స్ ఉంటాయి కదా, వాళ్ళకి కూడా భవిష్యత్తుకు మనం ప్లాన్ చేసుకోవాలి కదా. సో ఇలా ఆలోచన చేసేటువంటి తల్లిదండ్రులకి, మనలాంటి రూపాయి రూపాయి పోగేసుకునేటువంటి పేరెంట్స్కి the best saving scheme అంటాను. Is nothing but KVP అబ్బా. కేవీపీ అంటే కిసాన్ వికాస్ పత్రాస్. ఇదేంటి కిసాన్ వికాస్ పత్రాలు పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్ కదా? అవును, పోస్ట్ ఆఫీస్లో ఉన్నటువంటి the number 1 scheme అంటాను. ఎందుకంటే దీంట్లో రూపాయి పెడితే 2 రూపాయలు అవుద్ది, అదే 10 రూపాయలు పెడితే 20 రూపాయలు అవుద్ది. అంటే మనము 5 ఏళ్ళు పెడితే 10 ఏళ్ళు అయ్యేటువంటి డబల్ ధమాకా, అంటే కంపౌండింగ్తో డబుల్ అమౌంట్ పాలసీస్ అనేసి మనం చాలా దగ్గర వినున్నాం అనమాట. కాకపోతే ఇప్పుడు కేవీపీ పత్రాస్ వచ్చి అట్ ప్రజెంట్ 2024 ఇప్పుడు పరిస్థితిలో నేను చెప్తున్నాను, ఎలా చేసుకోవాలా, ఎలా వేసుకోవాలా, దీంట్లో బెనిఫిట్స్ ఏంది, అడ్వాంటేజెస్ ఏంటి, ఎవరు అప్లై చేయొచ్చు, ఎలా అప్రోచ్ అవ్వచ్చు, ఎస్పెషల్లీ మన మగ పిల్లలకి ఎలా ప్లాన్ చేసుకోవచ్చు, మన ఇంట్లో పుట్టిన పిల్లల దగ్గర నుంచి ఇదైతే ప్లాన్ చేసుకోవచ్చు. పేరెంట్స్ మన ఇంట్లో ఒకరు కానీ ఇద్దరు కానీ ముగ్గురు పిల్లలకు కూడా ఈ స్కీము ఎలిజిబిలిటీ ఉంది. అబ్బాయిలకి ఎస్పెషల్లీ మన ఇంటి అబ్బాయిల భవిష్యత్తు భరోసా కోసం. ఇప్పుడు నర్సరీలో నుంచే లక్షలు కట్టాల్సి వస్తుంది అబ్బా ఫీజులు. వాళ్ళు ఇంకా హయ్యర్ ఎడ్యుకేషన్ పోయారు, హై స్కూల్కి వెళ్ళారు, లేదా కాలేజ్కి వెళ్ళారు, మనకి ఎన్ని లక్షలు కావాలి, యాడ నుంచి తెస్తాం ఈ లక్షలు?
ఇప్పుడు మనం వేసి పెట్టుకునే డబ్బు అప్పుడు 2 లక్షలు కావాలనుకోండి, ఈరోజు 1 లక్ష వేసేద్దాము. సో వాళ్ళు కాలేజీకి వెళ్ళేటప్పటికి మనకి యూజ్ అవుతుంది. సో దీన్ని ఎలా ప్లాన్ చేసుకోవాలా, ఎలా వేయాలనేది కొంచెం క్లారిటీగా చెప్పేస్తాను. ఇది వచ్చి గవర్నమెంట్ సెక్యూరిటీ ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్ సేవింగ్ స్కీము. ఇవి కిసాన్ వికాస్ పత్రాస్ అన్నమాట. ఇవి ఎప్పుడు మనకి అవైలబిలిటీ ఉంది, ఎప్పుడు కావాలొస్తే అప్పుడు కొనుక్కోవచ్చు, ఎన్ని కావాలొస్తే అన్ని కొనుక్కోవచ్చు, అన్లిమిటెడ్ అబ్బా. నువ్వు 100 రూపాయలు ఉందా 100 రూపాయలు కొనుక్కో, 1000 రూపాయలు ఉందా 1000 రూపాయలు కొనుక్కో, కోటి రూపాయలు ఉన్నా కోటి రూపాయలు కొనుక్కోవచ్చు అనమాట. కాకపోతే మనం ఎంత కొన్నా అంతకు డబుల్ అవుతుంది. సో దీనికి లాక్ ఇన్ పీరియడ్ లాంటివి ఉంటాయి కదా, దాని డీటెయిల్స్ కూడా చెప్పేస్తాను. మనం ఒక్కసారి కొనేసుకున్నటువంటి బాండు నేను ఒక 1,00,000 రూపాయలు పెట్టి కొనుక్కున్నాను. దీని డ్యూరేషన్ లాక్ ఇన్ పీరియడ్ ఏంది అంటే మెయిన్ పోస్ట్ ఆఫీస్లో చెప్పేటువంటిది లాక్ ఇన్ పీరియడ్ 115 నెలలు ఈ ఇయర్కి. అంటే నేను 2024 ఇంట్రెస్ట్ రేటు 7.5% ఇంట్రెస్ట్ అయితే దీనికి ఇస్తున్నారు. మనం కొనేటువంటి బాండు 115 నెలల తర్వాత మనకి డబుల్ అమౌంట్. నేను 1,00,000 రూపాయలు అన్నాను కదా, 1,00,000 రూపాయలు పెట్టి నేను కొనేటువంటి నా యొక్క కిసాన్ వికాస్ పత్రు ఆ యొక్క 115 నెలల తర్వాత, మన సంవత్సరాల ఫిగర్స్లో చెప్పాలంటే 9 సంవత్సరాల 7 నెలల తర్వాత మనకి 2 లక్షలే మన చేతికి వస్తుంది అనమాట. అసలు వడ్డీ కాంపౌండ్ చేసుకొని మనకి డబుల్ అమౌంట్ అయి చేతికి వస్తుంది. సో the best స్కీమే కదా. ఓ ఎన్ని వేయచ్చు అని అంటారా? ఈరోజు 1,00,000 నుండి వేసుకున్నా, రేపు 2 లక్షల నుండి వేసుకుంటా, ఎల్లుండి 1000 రూపాయల నుండి వేసుకుంటా. అంటే నెల నెల కూడా ఒక 12,000 15,000 వేసుకుంటా వచ్చేసామనుకోండి, ఆఫ్టర్ 115 మంత్స్ తర్వాత ఆ డబ్బులు మెచ్యూర్ అయ్యి మనకి ఒక్కొక్క నెల వస్తూనే ఉంటుంది. సో ఇలా అయినా ప్లాన్ చేసుకోవచ్చు. ఇయర్ వన్స్ వేసుకుంటా వస్తే ఇయర్ ఇయర్కి వాళ్ళ కాలేజ్ డేస్కి, లేదా 6 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి, నెల నెల కానీ మనకి మామూలుగా రెగ్యులర్గా ఎర్న్ చేసే వాళ్ళే కాకుండా కొంతమంది చిట్లు లాంటివి వేసుకుంటారు పిల్లల కోసము, ఎల్ఐసీలు కట్టుకోవాలా, పాలసీలు కట్టుకోవాలి, ఇన్సూరెన్స్లు వేసి పెట్టుకోవాలని. ఆ ఇన్సూరెన్స్లు అంత యూజ్ అవ్వవు కానీ ఇలా డబుల్ అమౌంట్ పాలసీస్ చాలా వరకే హెల్ప్ అవుతాయి అంటాను. సో అందుకోసమని మనం ఇలా ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. అంటే మన దగ్గర ఒక అమౌంట్ వచ్చింది, దానికి పోయి కిసాన్ వికాస్ పత్రాలు కొని పెట్టేసుకున్నాము, దాని మెచ్యూరిటీ డేట్ వరకు వెయిట్ చేయొచ్చు. మీరేమో బాగానే ఉంది, ఇన్ కేస్ మధ్యలో ఏమన్నా ఎమర్జెన్సీ అయ్యి, లేదంటే మనము గార్డియన్స్గా మన పిల్లలకి వేస్తాం కదా, మనకేమన్నా రిస్క్ అయితే అప్పుడు ఏంటి పరిస్థితి అనొచ్చు కదా. నెక్స్ట్ దీంతో పాటుగా మనము 115 నెలల ముందే మనకి ఏదైనా అవసరం వచ్చింది, అప్పుడు ఏంటి పరిస్థితి, సో దాని గురించి కూడా చెప్పేస్తాను. మనకి మనం పేరెంట్గా ఉన్నప్పుడు మనం ఏదన్నా డెత్ లేదంటే ఇన్ కేసు మనకి ఏదైనా అయ్యింది, మధ్యలో మనకి డబ్బులు అవసరమైంది మన పిల్లలకి అంటే, మనకి ఇలాంటి ప్రాబ్లం వచ్చిందని మన సర్టిఫికేట్ అటు సబ్మిట్ చేసి మన అమౌంట్ని డ్రా చేసుకోవచ్చు. కాకపోతే మనము ఈ యొక్క స్కీమ్ వేసిన 1 ఇయర్ లోపల రిటర్న్ చేసుకోవాలా అంటే ఇంట్రెస్ట్ రాదు.
1 ఇయర్ పైన 2.5 ఇయర్ వరకు రిటర్న్ చేసుకోవాలంటే హాఫ్ ఆఫ్ the interest ఇస్తారు. ఆఫ్టర్ 2.5 ఇయర్ మన 10th year లోపల ఎప్పుడు రిటర్న్ చేసుకున్నా కంప్లీట్గా అప్పటి వరకు ఎంతైతే ఇంట్రెస్ట్ యాడ్ అయిందో అది కంప్లీట్గా ఏ విధమైన కటింగ్ లేకుండా వచ్చేస్తుంది. లేదు మాకు ఆ డబ్బులు అవసరం లేదు, మాకు ఎమర్జెన్సీ ఏదన్నా వాడుకోవాలంటే ఎలా అంటే లోన్ ప్రాసెస్ అయితే చేసుకోవచ్చు. అంటే తక్కువ ఇంట్రెస్ట్, మనకి 7.5% ఇంట్రెస్ట్తో మన డబ్బులు మనకి రిటర్న్ ఇస్తారు అన్నాను కదా. సో వాళ్ళు దాదాపు 8.5% లేదంటే 8% ఇంట్రెస్ట్తో మనం మన డబ్బుల మీద లోన్ తీసుకోవచ్చు. అంటే మన డబ్బులకి ఇంట్రెస్ట్ వస్తూనే ఉంటుంది, మనం తీసుకున్న డబ్బులకి లోన్కి మనం ఇంట్రెస్ట్ యాడ్ చేసి తిరిగి కట్టుకోవచ్చు అనమాట. సో ఇలా అయినా ఫాలో అవ్వచ్చు. లేదు ఇట్లా కాదు, మాకు 5 ఇయర్స్ లోపల లేదా 3 ఇయర్స్ తర్వాత మాకు ఎమర్జెన్సీ వచ్చింది, బాబుకి ఎడ్యుకేషన్ కోసం అవసరమైంది అంటే నేను చెప్పాను కదా నామినల్ యొక్క ఎప్పుడు అప్పుడైతే ఎంత ఇంట్రెస్ట్ ఉంటుందో దాని తగ్గట్టు తీసేసుకోవచ్చు అనమాట. సో ఇంకా దీన్ని అడ్వాంటేజెస్ అయితే ఇది మనము ఎంతైనా పెట్టుకోవచ్చు, ప్రతి నెల ప్రతిరోజు కూడా మనం పెట్టుకోవచ్చు, కిసాన్ వికాస్ బాండ్స్ కొనుక్కోవచ్చు. నెక్స్ట్ వచ్చి దీంట్లో లోన్ ఫెసిలిటీ ఉంది. ఒక్క ఇంట్లో ముగ్గురు పిల్లల వరకు కూడా వేసుకోవచ్చు, అన్లిమిటెడ్ అమౌంట్ వేయచ్చు. నెక్స్ట్ వచ్చి మనకి ఇందులో వచ్చి ఏదన్నా రిస్క్ అయినప్పుడు మన డబ్బులు మనకి రిటర్న్ చేస్తారు. 3 ఇయర్స్ పైన అంటే 18 ఇయర్స్ పిల్లలు మాత్రం ఓన్గా ఈ యొక్క అకౌంట్ని మెయింటైన్ చేసుకోవచ్చు అనమాట, గార్డియన్స్ అవసరం లేకుండానే. నెక్స్ట్ డిసడ్వాంటేజెస్ ఏంటి? ఇందులో డిసడ్వాంటేజెస్ అంటే సెక్షన్ 80C కింద డిడక్షన్ ఏం పెద్దగా అసలు లేదంట. నెక్స్ట్ వచ్చి మామూలుగా మన టీడీఎస్ కట్ అవుతుంది అంటారు చూడండి, ఆ టీడీఎస్కి అయితే ఎలిజిబిలిటీ ఉంది. మనకి ఏదన్నా మనం ఐయర్ తీసుకున్నాము స్కూల్ ఫీజెస్, వాటికి టీడీఎస్ లాంటివి కట్ అవుతూ ఉంటాయి కదా, దాంట్లో కన్సెషన్ అయితే ఇస్తారంట. నెక్స్ట్ వచ్చి మనం తీసుకునేటువంటి ఇంట్రెస్ట్ మీద మనకి ఎంత మార్జిన్ దాటినాక మనము టాక్స్ అయితే కట్టాల్సి వస్తుంది. ఇదన్నమాట డిసడ్వాంటేజెస్. ఇంకా దీంట్లో ఎలా మనము అప్రోచ్ అయ్యి మనం ఈ బాండ్స్ కొనుక్కోవాలంటే మన ప్రూఫ్స్ అంటే మనము పాన్ కార్డ్ కానీ ఆధార్ కార్డ్ కానీ అడ్రస్ ప్రూఫ్ ఇట్లాంటివి ఇచ్చేసి మనం ఎవరి మీద వేయాలనుకుంటున్నాము, మనం ఎవరిని అంటే నామినీలుగా తీసుకుంటున్నాం, గార్డియన్గా ఎవరు ఉంటారు అని వాళ్ళ పేరు మీద అప్పటికప్పుడు బాండ్స్ అయితే పర్చేజ్ చేసి తీసుకొచ్చి పెట్టుకోవచ్చు. సో ఇదన్నమాట ఈ కిసాన్ వికాస్ పత్రాల యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్. ఇంకా ఇది కాకుండా ఇది మగపిల్లలకి ఎందుకు చెప్తున్నానంటే హయ్యర్ ఎడ్యుకేషన్ కోసము మనం ఎప్పుడు డబ్బులు కావాలన్నా లిక్విడిటీ ఉంటుంది, ఎప్పుడు కావాలన్నా మనం బాండ్స్ సేల్ చేసేసి మన అమౌంట్ని రిటర్న్ తెచ్చేసుకోవచ్చు అనమాట. సో మనకి ఎప్పుడు ఏ అవసరం వస్తుందో తెలియదు, ఇంకెక్కడన్నా పెట్టామంటే ఈ మాత్రం ఇంట్రెస్ట్ యాడ్ అవుతుందో లేదు. మనకి higher most post office schemes అన్నిట్లో కూడా కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ ఉంటుందండి. సో అందుకోసమని సెక్యూరిటీ ఉంటుంది, ఇందులో ఏ విధమైన భయం లేదు. మనం బాండ్స్ కొన్నా కూడా షేర్ మార్కెట్ లాగా అప్ అండ్ డౌన్ అవుతుందనో, లేదంటే డిపెండింగ్ అపాన్ మ్యూచువల్ ఫండ్స్లో లాగా ఏమన్నా అవుతుందనో, ఇట్లాంటి భయాలు ఏం పెట్టుకోబడలేదు. మనం వేసినప్పుడు ఎంత పర్సెంట్ ఇంట్రెస్ట్ చెప్తారో ఆల్మోస్ట్ ఆ పర్సంటేజ్ ఇంట్రెస్ట్కి మాక్సిమం తగ్గకుండా మనకైతే రిటర్న్స్ అయితే వచ్చేస్తాయి. ఇక్కడ 3 మంత్స్ వన్స్ ఇంట్రెస్ట్లో అడ్జస్ట్ చేస్తూ ఉంటారు కదా, ఈ యొక్క ఇంట్రెస్ట్ అడ్జస్ట్మెంట్ని బట్టించి నేను చెప్పిన 115 నెలల లోపలైనా మనకి మెచ్యూర్ అయితే మన డబ్బులు మనకు వస్తుంది. లేదు ఇంట్రెస్ట్ పెరిగింది అనుకోండి, 7.9 ఉండింది ముందు, అలా 8.2 7.8 7.6 ఇట్లా ఉండింది అనుకోండి, 115 నెలల కన్నా ముందుగానే మనకి మెచ్యూర్ అయ్యి డబల్ అమౌంట్ అయ్యి మనకు వచ్చేస్తుంది అనమాట. డిపెండింగ్ అపాన్ పోస్టల్ ఆ యొక్క గవర్నమెంట్ ద్వారా పోస్ట్ ఆఫీస్లో ఈ యొక్క ఇంట్రెస్ట్ రేట్ల అడ్జస్ట్మెంట్ని బట్టించి కొంచెం ఎక్కువ తక్కువ డ్యూరేషన్లో మనం అనుకున్నటువంటి డబుల్ అమౌంట్ అయితే మనకు వచ్చేస్తుంది. సో ఎవరైనా నిస్సంకోచంగా 100 రూపాయలు ఉండి, 1000 రూపాయలు ఉండి, 2000 ఉండి ఈ రోజుకి ఈ రోజే అనమాట. అంటే మేము ఆర్డీ కట్టాలంటే ప్రతి నెల కట్టాలా, 5 ఏళ్ళు కట్టాలా, మా వల్ల కాదు అని భయపడే వాళ్ళు కానీ, ఫిక్స్డ్ డిపాజిట్లు అయితే మనకి ఎంత ఇంట్రెస్ట్ యాడ్ అవుతుంది, తక్కువ ఇంట్రెస్ట్ వస్తుంది కదా అని ఆలోచించే వాళ్ళైనా కానీ ఇట్లాంటి బాండ్స్ కొనుక్కున్నారు అంటే మనం ఒక 115 నెలలు, దాదాపు 113 నుంచి 115 నెలలు అన్నారు. సో దాన్ని డిస్టర్బ్ చేయకుండా ఉన్నాము అంటే మనం పెట్టిన దానికి డబుల్ ధమాకా. అంటే రూపాయి పెడితే 2 రూపాయలు, లక్ష పెడితే 2 లక్షలు, అదే 10 లక్షలు పెడితే 20 లక్షలు. మన దగ్గర ఎంత డబ్బులు ఉంటే అంత పెట్టుకోవచ్చు. ఒకేసారి పెట్టాలని అయితే ఏం లేదండి. నీ దగ్గర 5,000 ఉంటే 5,000 బాండ్స్ కొనుక్కోవచ్చు, 10,000 ఉంటే 10,000 కూడా బాండ్స్ కొనుక్కోవచ్చు అనమాట. ఇలా ప్లాన్ చేసుకుని ప్రతి ఒక్కళ్ళు, ఆడవాళ్ళు మగవాళ్ళు, మన మగపిల్లల కోసమనో
ఆడపిల్లల కోసమను పక్కగా ప్లాన్ చేసుకొని ఈ కేవీపీ బాండ్స్ కొన్నాము అంటే ఖచ్చితంగా డబుల్ అమౌంటే మన చేతికి వస్తుంది. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి.